ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం, నిన్నటి రోజున మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరుకి వెళ్ళి అంబటి నివాసం దగ్గర ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. అవి మీకు ఇప్పుడు వినిపిస్తాను, ఒక నిమిషం. నిన్నటి రోజున జగన్మోహన్ రెడ్డి గారు అంబటి నివాసం దగ్గర ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశారు, అవి మీకు వినిపిస్తాను.
రాంబాబు చేసిన తప్పేమిటి అని అడుగుతా ఉన్నా.
అంబటి రాంబాబు అన్న చేసిన తప్పేంటి అని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. అంబటి రాంబాబు గారు చేసిన తప్పేంటి నేను చూపిస్తా ఇప్పుడు. అంబటి రాంబాబు గారు చంద్రబాబు నాయుడు గారిని లకారంతో దూషించారు, అదే ఆయన చేసిన తప్పు. ఆ తప్పుని జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఆపాదిస్తున్నారో చూడండి ఒకసారి.
అంతటి సంస్కారం ఉన్న వ్యక్తిని నిజంగా చేతనైతే పొగడాలి, నిజంగా చేతనైతే పొగడాలి.
అలాంటి వ్యక్తిని పొగడాలంట, అంబటి రాంబాబు గారిని పొగడాలంట, వీలైతే సన్మానం కూడా చేయాలంట శాల్వాలు కప్పి. తప్పు కాదంట. ఒక ప్రతిపక్ష నాయకుడు, ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక మాజీ ముఖ్యమంత్రి కుమారుడు అయిన జగన్మోహన్ రెడ్డి గారు 40 ఏళ్ల రాజకీయం, 4 ఏళ్ల 40 ఏళ్ల రాజకీయం, 4 సార్లు సీఎం అయిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని లకారాలతో దూషించిన వాడిని సమర్థిస్తా ఉన్నాడు. ఎంతవరకు సమంజసం సార్ ఇలా సమర్థించడం? ఎవరికి మద్దతుగా ఉండాలి మీరు? కష్టపడిన కార్యకర్తలకి మద్దతుగా ఉండాలి, నష్టపోయిన నాయకులకు మద్దతుగా ఉండాలి. Is this a quality of a leader? Is this a responsibility of a leader? Is this a accountability of leader అని అడుగుతా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరుకి వెళ్ళి అంబటి గారి అరెస్టు అక్రమం, అన్యాయం అని చెప్పి నానా రాద్ధాంతం చేస్తా ఉన్నారు. సార్, మీ హయాంలో మీ ఎంపీ మీకు ఎదురు తిరిగాడని రఘురామకృష్ణంరాజు గారిని దారుణంగా అరెస్ట్ చేయించి కిరాతకంగా కొట్టించి 5 ఏళ్లు రాష్ట్రంలోనే లేకుండా చేశారు. అది ఎలా మర్చిపోయారు మీరు? తెలుగుదేశం నాయకులు మిమ్మల్ని ఓ మాట అన్నాడని వాళ్ళ ఇంటిని ముట్టడించి దాడులు చేయించి అరెస్టు చేయించి ఆయనని దారుణంగా కొట్టించిన విషయాన్ని ఎలా మర్చిపోయారు మీరు? ఎలా మర్చిపోతారు సార్? మీరు అప్పుడు అన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు, మీరు అప్పుడు అన్నారు, నన్ను ఏమైనా అంటే మా నాయకులకి, మా కార్యకర్తలకి, నన్ను అభిమానించే వాళ్ళకి, నన్ను ప్రేమించే వాళ్ళకి బీపీలు వస్తాయి, ఒక రియాక్షన్ ఉంటుందని. అంటే మీకు మాత్రమే అభిమానించే వాళ్ళు ఉంటారా? మిమ్మల్ని మాత్రమే ప్రేమించే వాళ్ళు ఉంటారా? వాళ్ళకి మాత్రమే కోపాలు వస్తాయి, వాళ్ళకి మాత్రమే బీపీలు వస్తాయి, వాళ్ళు మాత్రమే రియాక్ట్ అవుతారా? మా నాయకులను ఏమన్నా అంటే మాకు బీపీలు వస్తాయి, మాకు కోపాలు వస్తాయి, మేము రియాక్ట్ అవుతాం. For every action there is an equal and opposite reaction అని న్యూటన్స్ లా చెప్తా ఉంది కదా జగన్మోహన్ రెడ్డి గారు. మీరు అంటూ ఉంటారు కదా రియాక్షన్ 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 అని చెప్పేసి. First of all Ambati Chandrababu గారిని దూషించిన తర్వాతే కూటమి ప్రభుత్వం, కూటమి కార్యకర్తలు రియాక్ట్ అయ్యారు. జోగి రమేష్, నారా లోకేష్ గారిని దూషించిన తర్వాతే కూటమి ప్రభుత్వం, కూటమి కార్యకర్తలు రియాక్ట్ అయినారు. ఈరోజు మీరు ఆ ప్రెస్ మీట్ లో ఇంకో విషయం చెప్తా ఉన్నారు, కల్తీ నెయ్యి వ్యవహారంపై క్లీన్ చిట్ ఇచ్చింది సిట్ అని క్లియర్ కట్ గా అబద్ధం చెప్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎక్కడిచ్చింది సార్ క్లీన్ చిట్? జగన్మోహన్ రెడ్డి గారు అదే ప్రెస్ మీట్ లో కల్తీ నెయ్యి వ్యవహారంపై క్లీన్ చిట్ ఇచ్చిందని చెప్పి, సిట్ ఇచ్చిందని చెప్పి క్లియర్ కట్ గా అబద్ధం చెప్తా ఉన్నారు. ఎక్కడిచ్చింది సార్ క్లియర్ చిట్? నేను నమ్మే ఆ మహాశివుడు సాక్షిగా, ఆ ఏడు కొండల వాడి సాక్షిగా, నా మనస్సాక్షిగా చెప్తున్నా, సిట్టు సమర్పించిన 200 పేజీల నివేదికలో కంక్లూషన్ చూడండి. ఇది సిట్టు కాపీ. ఈ సిట్టు కాపీలో వైసీపీ హయాంలో కల్తీ జరగలేదు అని లేదు. 68 లక్షల కేజీల నెయ్యి కాని నకిలీ నెయ్యిలో కెమికల్స్ కలిపి, ఆ కెమికల్స్ ఏంటంటే పామాయిల్లో kernel oil, acetic acid, monoglyceride అని నెయ్యి కాని నెయ్యి, నకిలీ నెయ్యి సరఫరా చేసి 20 కోట్ల లడ్డూలు తయారు చేసి 120 కోట్ల మంది హిందువుల మనోభావాలు దెబ్బ తీసి కూడా క్లీన్ చిట్ ఇచ్చిందని క్లియర్ కట్ గా అబద్ధం చెప్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. నాలాగా ఆ ఏడు కొండల వాడి మీద ఒట్టేసి దమ్ముగా ధైర్యంగా నెయ్యిలో కల్తీ జరగలేదని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ, వైసీపీ నాయకులు కానీ, వైసీపీ కార్యకర్తలు కానీ చెప్పగలరా? చెప్పే దమ్ముందా అని నేను గట్టిగా అడుగుతా ఉన్నా. ఈరోజు అదే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు, ఒకవేళ తిరుమల నెయ్యిలో కల్తీ జరుగుంటే భూమన కరుణాకర్ రెడ్డి గారి, వైవి సుబ్బారెడ్డిని కానీ అరెస్ట్ చేసి ఉంటారని. అరెస్ట్ చేశారు సార్. ఎవరు చేశారో తెలుసా? 2025 అక్టోబర్లో అప్పన్న అనే వ్యక్తిని అరెస్ట్ చేశారు. ఆ అప్పన్న ఎవరు? YV Subbareddy PA, personal assistant. ఇప్పుడు ఒక దొంగ రవాణా చేసే లారీని పోలీసు పట్టుకుంటే ఆ డ్రైవర్ని అరెస్ట్ చేస్తారు. ఆ డ్రైవర్ కంటే మెయిన్ ఓనర్ ఉంటాడు కదా. ఇప్పుడు నడిపించే డ్రైవర్ పట్టుకున్నాడు. ఆ నడిపించే డ్రైవర్ అప్పన్న, దాని వెనక నడిపించినోడు వెనక అరెస్ట్ చేయలేదన్నారు కదా, అరెస్ట్ చేశారు సార్. అరెస్ట్ చేసింది ఎవరో తెలుసా? 2025 అక్టోబర్లో అప్పన్నని అరెస్ట్ చేశారు. 33 మందితో సహా అప్పన్న కూడా ఉన్నాడు. అప్పన్న వైవి సుబ్బారెడ్డి గారి పిఏ. ఆ పిఏని అరెస్ట్ చేశారంటే మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఒక దొంగ లోడు ఉన్న లారీని ఒక పోలీస్ పట్టుకుంటాడు, ఆ డ్రైవర్ని అరెస్ట్ చేస్తాడు. అంటే తప్పు ఆ డ్రైవర్దా? లేదు, ఆ దొంగ వాహనం ఉన్న ఓనర్ది. ఇప్పుడు నడిపింది ఆ డ్రైవర్, ఆ డ్రైవరే అప్పన్న. నడిపించిన వాళ్ళు వెనకలున్న వాళ్ళు అందరూ దొరుకుతారు, ముందుంది ముసళ్ళ పండగ. ఇంకా ఒక యూట్యూబ్ సారు, వాట్సాప్ సారు నిన్న ఒక విషయం చెప్తా ఉన్నాడు, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత కొట్టుకుండే చోట మేమే ఉంటాం, మీరు పరిగెత్తుకుంటా పోయి పోలీస్ స్టేషన్ పోతే ఆడా మేమే ఉంటాం, ఆ నుంచి హాస్పిటల్ పోయినా మేమే ఉంటాం, మీరు ఇంటికి పోయి పండుకున్నా నీ కల్లో కూడా మేమే ఉంటామని. బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి, ఈ 15 ఏళ్ల అధికారంలో మేమే ఉంటాం. బైరెడ్డి, ఈ 15 ఏళ్ల అధికారంలో మేమే ఉంటాం. మీ అవినీతిని ఎండగడుతూ మేమే ఉంటాం. మీ అన్యాయాన్ని అనగదొక్కుతూ మేమే ఉంటాం. మీ పాపాల చిట్టాని ఒక్కొక్కరిని లోపల తోస్తూ మేమే ఉంటాం. ఒక్కటి గుర్తుపెట్టుకో బైరెడ్డి, గెలుపుతో ఒకటి గుర్తుపెట్టుకో బైరెడ్డి, మీకు గెలుపుతో బలుపు వస్తుందేమో, కానీ మాకు బలుపు బై బ్లడ్ బర్త్లో, మాకు బలుపు బై బర్త్ బ్లడ్లోనే ఉంటుందని గుర్తుపెట్టుకో. నోరు జాగ్రత్త బైరెడ్డి.
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అంబటి రాంబాబును పరామర్శించడానికి పోయిండో లేకుంటే బల ప్రదర్శనకు పోయిండో తెలీదు. అటువంటి అవినీతి పరుడు ఎంతో అవమానపరిచి మా గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడము అది నోటితో చెప్పే మాటలు కాదు, అది ఎంతో కిరాతకమైన మాటలు మాట్లాడి ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరూ దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటారంటే కళ్ళు మూసుకుంటేనే 3 ఏళ్ళు అయిపోతాయంట. అది నాకు అర్థం కావడంలా. కళ్ళు మూసుకుంటేనే 3 ఏళ్ళు జరుగుతాయంట. ఇంతకుముందు ఒకసారి కళ్ళు మూసుకున్నంట 2 ఏళ్ళు అయిపోయినాయి అంట. ఇప్పుడు ఇంక మళ్ళీ కళ్ళు మూసుకుంటే 3 ఏళ్ళు అయిపోతేనే అప్పుడు వచ్చినప్పుడు అందరూ చెప్తాను, పోలీస్ డిపార్ట్మెంట్ అయితేమి ఇతరితర అధికారులకైతేమి తెలుగుదేశం నాయకులందరినీ ఏ విధంగా హింసించాలనో ఆ విధంగా హింసించాలనే ఆలోచనలో ఉన్నాడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, నీ కళ కలగానే ఉంటుంది. కళ్ళు మూసుకుంటే రోజులు రావు, సంవత్సరాలు రావు, తెల్లారుతుంది కానీ సంవత్సరాలు రావు. నువ్వు చెప్పిన అబద్ధాలకు నీ జీవితంలో మళ్ళీ నువ్వు అధికారం లేక రావు. ఇదే బోరుగడ్డ అనిలు ఎంతో అతి ఘోరాతి ఘోరంగా విపరీతంగా ఆ అనరాని మాటలు ఇంట్లో ఆడవాళ్ళని, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని అనరాని మాటలని అతన్ని ఈ పొద్దు కేసులు పెట్టి అరెస్ట్ అయితే నాకు ఒక రౌడీ షీటర్ అతను బోరుగడ్డ అనిల్ ఒక రౌడీ షీటరు. నాకు ఈరోజు జగన్ గారు నన్ను లాయర్ను పెట్టి కోర్టులో వాదించి నాకు బెయిల్ ఇప్పించేటట్టు చేసిండు. ఇటు బెయిల్ ఇప్పిస్తావు. ఇంకా ఇంకా చాలామంది ఉండరు. వాడు కొడాలి నాని స్వామిది ఆంజనేయ సాక్షాత్ ఆంజనేయ స్వామి చెయ్యరిగితే ఏ పోతే పనిలో బొమ్మది ఏమవుతుంది నన్ను లాస్ట్కి నీకేమైంది పరిస్థితి అనుభవించను, ఆరోగ్యపరంగా అపజయమైనవు, ఇంకా నిందల పాలైపోయినావు. నీకు దేవుడు అంత్యంత శాపాలు పెట్టలా. ఆయన్ని చెనుకున్నాడు, ఏడుకొండ స్వామిని చెనుకున్నాడు, ఎవరు బాగుపడిన వాళ్ళు. మీరు మళ్ళా సాక్షాత్తు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్ గారి సతీమణి భారతమ్మ గారు ప్రతి ఇంటికాడ ప్రతి ఒక్కరికి ఏం చెప్పింది, మీ ఇంట్లో ఎంతమంది చదువుకుంటే అంతమందికి అమ్మఒడి నన్ను. కానీ దాంట్లో ఎంత కోతలు కోసి ఒక్కొక్కరికి ఇచ్చినారు. ఆ ఇంట్లో కుటుంబంలో ఇలా మాట తప్పలేదా? ఇదే జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఎస్టీ ఎస్టీ మైనార్టీ బీసీలకు 45 ఏళ్ళు నిండిన వాళ్ళకు పింఛన్ ఇస్తామన్నాడు. ఇలా మద్య నిషేధం పూర్తిగా అన్నాడు. ఈ లేదు, మద్య నిషేధం పూర్తిగా అన్నాడు, మద్య నిషేధం దాన్ని అమలుపరచాల. ఇంకా అనేకమైన ఉద్యోగస్తులకు సిపిఎస్ అది ఉంటే దాన్ని కానీ వారంలో ఇస్తానులే అన్న, అది ఎంతలే పని అన్నాడు. ఉద్యోగస్తులకు తర్వాత వచ్చి టీచర్స్ పెండింగ్ ఉన్న టీచర్స్ను కూటమి ప్రభుత్వం వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ నాయుడు గారు, మా పవన్ కళ్యాణ్ గారు అందరూ కలిసి ఈ బీజేపీ వాళ్ళు కలిసేసి దాన్ని అందరి టీచర్స్ వచ్చిన వెంటనే ఫస్ట్ సంతకం పెట్టి టీచర్స్ ఉద్యోగాలు ఇచ్చినారు. అలాగనే ఎన్నో ఏళ్ళ నుంచి పెండింగ్ ఉన్న పోలీసుల్ని వెంటనే వస్తూనే ఈ ప్రభుత్వంలోనే పోలీసులను కానీ 16,000 చిల్లర మందిని పోలీసులను కొత్తగా ఎన్నుకోవడము, వాళ్ళకు పర్మనెంట్ ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. ఇటువంటి ఎన్నో ఇంకా పింఛన్లు వచ్చేసి వికలాంగులకు వచ్చేసి 3,000 ఉంటే ఈ పొద్దు దాన్ని 6,000 చేస్తున్నారు. 2,000 పింఛన్ను, 2,000 పింఛన్ను నువ్వు ఎన్నో ఏళ్ళ నుంచి 250 250 250 5 ఏళ్ళు దాన్ని ఏకపెడితే చంద్రబాబు నాయుడు గారు రావడము, దాన్ని 4,000 చేయడము, ఇటువంటి అన్ని మళ్ళీ మహిళలకు గ్యాస్ విషయంలో ఫ్రీగా ఇచ్చినారు. ఈ పొద్దు ఆంధ్రప్రదేశ్ అంతా మహిళలు ఫ్రీగా బస్సులలో తిరుగుతూ ఉన్నారు. ఎంతో నీకు విజయవాడ నుంచి విశాఖపట్నము, ఇతర అన్ని జిల్లాలలో 26 జిల్లాలలో మహిళలు స్వేచ్ఛగా తిరుగుతూ ఉన్నారు. ఈ పొద్దు ఎంతో ఆనందపడుతూ ఉన్నారు. ఇంకా అనేకమైన కార్యక్రమాలు చేస్తూ సంక్షేమ పథకాలు ప్రజలకు అందిస్తూ ఎన్నో కార్యక్రమాలు చేస్తాడు. ఈయన కళ్ళు మూసుకుంటే ప్రభుత్వం వస్తుందంట, అప్పుడు చూస్తంట. నీ జీవితంలో రాలేవు నువ్వు. నువ్వు చేసిన అన్యాయాలు, అక్రమాలు, చెప్పిన మోసాలు అంత ఇంత కాదు. ఎవరు నిన్ను నమ్మరు. నీ ప్రభుత్వం అనేది ఎప్పటికీ కళ్ళగాని రాదు. నువ్వు ఇంకా కళ్ళు మూసుకుంటూనే ఉంటావు, తెల్లారుతుంది కానీ సంవత్సరాలు రావు. వచ్చేది మళ్ళా కూటమి ప్రభుత్వము, మళ్ళా పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, లోకేష్ నాయుడు ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని వెళ్తారు. ఈ ప్రజలకంత సంక్షేమ పథకాలు అన్నీ అందించేసి అందరి దగ్గర మన్ననాలు పొంది మంచి ఇప్పుడు మంగళగిరిలో ఎంతోమందికి ఒరిజినల్ పట్టాలు ఇచ్చి వేల మందికి పట్టాలు ఇచ్చినారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉదాహరణకి మాసాపేటలో కానీ వందల సంవత్సరాల నుంచి పట్టాలే లేదు. గౌరవనీయులు మన వాసన్న గారు, మన కడప ఎమ్మెల్యే రెడ్డమ్మ గారు వాళ్ళ ఆధ్వర్యంలో ఈ నెల సంక్రాంతికి మనకు అందరికీ పట్టాలు కానీ ఇచ్చినారు. ఇక్కడ పేద ప్రజలు ఎంతో ఆనందంతో సంతోషంతో వాళ్ళు చెప్పలేనంత ఎంతో ఆ కుటుంబాలలో ఆ కుటుంబం కుటుంబం వచ్చి మాకందరికి ఆశీస్సులు అందించినారు. ఇంకా ఈయన కలలు కనడం తప్ప ఏమి లేదు. జగన్ ఏదో రేపు వస్తారు, మేము ఏదో చేస్తామనేసి ఎన్నో ఆశలు పెట్టుకుంటా ఉన్నారు. ఆయన్ని జరగని పని. ఆయన ఖచ్చితంగా ఈసారి 11 వచ్చినాయి, దాంట్లో మళ్ళీ 4 తగ్గితే 7 సీట్లు ఉంటాయి. అది రాసి పెట్టుకోమను. పులివెందులగానే ఆయనకు నమ్మకం లేని పరిస్థితి ఉంది. గెలుస్తాడో గెలిచలేడో ఆయనకే తెలుసు. అటువంటి పరిస్థితులలో ఏదో రెచ్చగొట్టి వీళ్ళంతా మేము పాలిగాళ్ళము, వచ్చిన తర్వాత మీ అంతులు చూస్తాము, మిమ్మల్ని వదిలిపెట్టమని తెలుగుదేశం నాయకుల్ని ఎన్ని హింసలు పెట్టినారు, ఎన్ని బాధలు పెట్టినారు. ఉదాహరణకు మాసాపేటలో మమ్మల్ని ఇళ్ళ నుంచి రానిలా ఈరోజు స్వేచ్ఛగా బ్యానర్లు వేసుకుంటా ఉన్నారు. ఆ పొద్దు బ్యానర్లు వేసుకుంటే సచివాలయం వచ్చా, మీరు వచ్చి ఆ బ్యానర్లు తీపిచ్చా. మేము అట్లా ఒక ధర్నా చేయాలంటే 2 రోజుల ముందు, 2-3 రోజుల ముందే పర్మిషన్ తీసుకోవాలా. పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్లో పర్మిషన్ తీసుకొని ఆ ధర్నాకు వచ్చి పాల్గొనాల. ఈ పొద్దు మా నాయకులు అన్ని దాన్ని అబ్జెక్షన్ చేయాలా. ప్రజాస్వామ్యంలో ఎవరైనా పోరాటం చేయొచ్చు అనే ఉద్దేశంతో దాన్ని ఫ్రీగా వదిలిపెట్టారు. మీరు ఎన్ని ఆంక్షలు పెట్టారు, ఎన్ని ఇబ్బందులు పెట్టారు, ఒక ధర్నా చేయాలంటే ఎన్నో కష్టాలు పెట్టారు. ఈ పొద్దు అటువంటి ఏం లేకుండా స్వేచ్ఛ జరుగుతుంది. నీ జీవితంలో నువ్వు రాలేవు, నీ జరగని పని. నీ జగన్ గారు ఒట్టి కలలు కంటారు తప్ప నువ్వు మళ్ళీ రేపు 3 ఏళ్ళ తర్వాత కళ్ళు మూసుకుంటే ప్రభుత్వం అనేది ఒట్టి మాట. మళ్ళీ ఇంకా జరగబోయే కాలానికి 64 అయితే ఇప్పుడు ఇంకా 68, 168 సీట్లు ఎక్కువ వస్తాయనేసి నేను మీకు సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
అన్నా ఇప్పుడు ఉండే.